Telugu Desam party polit bureau సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి కడపలో మీడియాతో మాట్లాడుతున్నారు. ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఘన విజయం సాధించిన తర్వాత సంవత్సరం తర్వాత ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజా సంక్షేమం కోసం చేసిన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుపోయేదానికే ఈ నెల అంటే రెండవ తేదీ ఈ రోజు నుంచి ఈ నెలాఖరు వరకు ముప్పై రోజులుగా తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా యూనిట్ ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఈ ముప్పై రోజుల్లో కనీసం ముప్పై నుంచి యాభై ఇండ్లు సందర్శించి ప్రభుత్వం చేసిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతోనే సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పార్టీ రూపొందించడం జరిగింది. ఈ రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా అన్ని స్థాయిల్లో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొదటి అడుగు, తొలి అడుగు, సుపరిపాలన తొలి అడుగు అంటే ఈ సంవత్సరంలో చేసిన కార్యక్రమాలన్నీ కూడా తొలి అడుగు మాత్రమే. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ప్రభుత్వం ఏదైతే ఈ సంవత్సరంలో సంకల్పించిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో, సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా ముందు ముందు ఇప్పుడు అమలు చేసినటివి భవిష్యత్తులో అమలు చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు వివరిస్తాం. బూత్ స్థాయి నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ, ఇవందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సాంకేతిక పరిజ్ఞానంతో ఎవరైతే ఆ ఇంటికి పోతారో ఆ ఇంట్లో టీడీపీ యాప్ ఓపెన్ చేసి, ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళతో ఇంటి గృహిణి కానీ ఇంట్లో ఉన్న వ్యక్తితో కానీ మాట్లాడిన తర్వాత వాళ్ళకి నెంబర్ పంపించి వాళ్ళ దగ్గర ఓటీపీ తీసుకొని రిజిస్టర్ చేసినప్పుడే ఈ కార్యకర్తలందరూ కూడా ఆ ఇంటిని సందర్శించినట్టు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఆధారం వస్తుంది. కాబట్టి ప్రతి తెలుగుదేశం పార్టీ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా, ఈ నెల రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ప్రజల వద్దకు పోయి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. రెండో విషయానికి సూపర్ సిక్స్ కార్యక్రమాలు మీరు ఇప్పటికే చూస్తున్నారు.
ఎన్టీఆర్ భరోసా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఏ ప్రభుత్వము కూడా అమలు చేయనటువంటి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ ఉన్నాం. అది కూడా ఏప్రిల్ నెల నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎన్నికల సందర్భంగా ఉన్న కార్యక్రమాలు కూడా జూలై ఒకటో తేదీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ గ్యాప్ ఉన్న అమౌంట్తో సహా ప్రతి నెల ఒకటవ తేదీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నాం. అదేవిధంగా దీపం పథకం ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమలు చేశాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా చేయబోతా ఉన్నాం. తల్లికి వందనం కార్యక్రమం చూశారు, ఒక అద్భుతమైన కార్యక్రమం. గత ప్రభుత్వం నలభై రెండు లక్షల పైచిలకు తల్లికి వందనం బెనిఫిషరీని సెలెక్ట్ చేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఏడు లక్షలు మందికి బెనిఫిషరీని సెలెక్ట్ చేసి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయలు ఇచ్చి ఒక్కటే రోజు తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి ఆయన ఆధ్వర్యంలోని కార్యక్రమం నారా లోకేష్ గారు ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఒక అద్భుతంగా రూపొందించి తల్లికి వందనం కార్యక్రమాన్ని నెరవేర్చామని చెప్పి గర్వంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు చెప్పుకుంటాం. అదే కాకుండా రైతు సంక్షేమం, రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఈ విధంగా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ప్రతి నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇసుక పాలసీ, గత ప్రభుత్వం ఇసుక మాఫియా చేసి ఇసుక ద్వారా వేల కోట్ల అక్రమార్జన చేస్తే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఉచిత ఇసుక ఉచితంగా ఇస్తూ ప్రజల్లో ఈరోజు ప్రతి నిర్మాణ భవన నిర్మాణ కార్మికులు కానీ, అదేవిధంగా నిర్మాణం చేసుకుంటే ఓనర్లు కానీ ఈరోజు సంతోషంగా అత్యంత చౌకతో ఉచిత ఇసుక ఇసుక దొరుకుతూ ఉంది. ఎక్కడ కూడా ఇసుక మీద ప్రస్తావనే లేదు ఈరోజు. అంటే ఎంతో సంతోషంగా ఉచితంగా ప్రజలు ఇసుక వస్తూ ఉంది కాబట్టి ప్రజలు దాని చర్చ లేకుండా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు పోతూ ఉంటారు. ఒకవైపు చూస్తే పది లక్షల కోట్ల పెట్టుబడులు ఈ సంవత్సరంలో దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఎంఓయూ చేస్తుంది.
ఇవన్నీ కూడా కార్యరూపం దాలిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్రానికి భారీ పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. దాని ద్వారా రాష్ట్రానికి ట్యాక్సేషన్ రూపంలో సంపద సృష్టిస్తాం, సంపద సృష్టి జరుగుతుంది. అదేవిధంగా యువతకు ఉద్యోగ కల్పన కూడా జరుగుతుంది. పది లక్షల ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన తెలుగుదేశం పార్టీ ప్రామిస్. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర స్పష్టంగా ఈ సంవత్సరంలోనే నాలుగు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్లు రుజువులతో సహా ఆధారాలతో సహా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ప్రైవేట్ కానీ ప్రభుత్వంలో కానీ రెండు చోట్ల కూడా ఉద్యోగ కల్పన మొదటి సంవత్సరంలోనే దాదాపు నాలుగున్నర లక్ష ఉద్యోగాల కల్పన చేశాం. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే సూపర్ సిక్స్లో చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగ కల్పన తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి టీచర్లు డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చాం. పరీక్ష కూడా ఉంది. ఇమీడియట్గా ఈ నెలలోనే అవన్నీ కూడా కౌన్సిలింగ్ ఈ నెలలోనే ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ నియామకాలు కూడా జూలై నెలలో ఇస్తామని చెప్పి ఇప్పటికే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పిన విషయాన్ని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉంటా. ఇవి కాకుండా ఇంకా సంక్షేమ విషయానికి వస్తే ఎస్సీ వర్గీకరణ కోసం కానీ, బీసీ సంక్షేమం కోసం కానీ, మత్స్యకారుల సేవలో పథకాలు కానీ, అంగన్వాడీ సంక్షేమం కానీ, గుంతలు లేని రోడ్లు, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు నిర్మాణంలో కూడా ఒక్క రూపాయి వెచ్చించని ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు గుంతలు అన్ని పూడ్చి ఈరోజు ప్రజలకు ఆర్థికంగా కష్టాలున్న సౌకర్యం కల్పించిన ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం. అదే కాకుండా మహిళా సంక్షేమం, డ్వాక్రా మహిళలకు ఇరవై ఎనిమిది వేల కోట్లు బ్యాంక్ లింకేజ్ రుణాలు ఇప్పించాము ఇప్పటికే. ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలపై గణనీయంగా దాడులు తగ్గినాయి, వేధింపులు తగ్గినాయి. లా అండ్ ఆర్డర్ ఈ సంవత్సర కాలంలో ఎంతో మెరుగుపడి కేసుల రిజిస్ట్రేషన్ కూడా చాలా తగ్గిపోయిన విషయాన్ని కూడా ప్రజల దృష్టికి తెస్తా ఉన్నాం. రైతు విషయానికి వస్తే అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి ఒక్కటే రోజు పద్దెనిమిది వేల కోట్లు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వం బాకీ పెట్టిన గత ప్రభుత్వం బాకీ పెట్టిన ధాన్యం సేకరణ డబ్బులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిలో వాళ్ళకందరికీ కూడా జమ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రం కోసం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి వచ్చిన తర్వాత సంక్షేమం ఒకవైపు, అదేవిధంగా అభివృద్ధి ఒకవైపు చేసుకుంటా పోతున్నాం. కడప విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు మహానాడు సందర్భంగా చెప్పారు స్టీల్ ఫ్యాక్టరీ ప్రారంభమవుతుందని. ఇప్పటికే జిందాల్ కంపెనీ వాళ్ళు వచ్చి సర్వేలు ఇవన్నీ కూడా ఇక బేసిక్ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తొందరలో పార్టీ పరంగా పోయి ఒకసారి దాన్ని కూడా సమీక్ష చేసి పరిశీలించి అత్యంత వేగంగా ఈ ఫ్యాక్టరీ పూర్తి చేసేదానికి ప్రభుత్వ సహకారం ఇంకేమన్నా కావాలని చెప్పి సమీక్ష కూడా చేస్తాం. ఇప్పటికే పనులు ప్రారంభమైన విషయాన్ని కూడా గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. గాలేరు నగరి ప్రాజెక్టుకు ఏదైతే ముఖ్యమంత్రి గారు వెయ్యి కోట్లు కడప వరకు నిధులు ఇచ్చి కడప వరకు పూర్తి చేస్తామని చెప్పామో దాని ప్రతిపాదనలు అంటే ముఖ్యమంత్రి గారు అష్యూరెన్సెస్, సీఎం అష్యూరెన్సెస్ కూడా వేగంగా ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి చేరినాయి. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడాము ఇప్పటికే. ఇన్ని పెద్ద కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాకు ఎంఎస్ఎంఈ యూనిట్ కొప్పర్తి, కొప్పర్తిలో దాదాపు పదిహేడు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పదిహేడు వందల కోట్లతో తొందరలో టెండర్లు కూడా పిలుస్తారు. అవి కూడా ప్రారంభమై ఆ నిర్మాణాలు కూడా జరిగితే medium and small sector industries Kadapa జిల్లాలో విస్తృతంగా వస్తాయి. రాయలసీమ సెంట్రిక్గా కొప్పర్తిని, అదేవిధంగా కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు, ఈ రెండు కూడా అభివృద్ధి చెందితే రాయలసీమ పారిశ్రామికంగా ముందుకు పోయే అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా రాయలసీమ అభివృద్ధికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంది. రాయలసీమను ఈ నాలుగు సంవత్సరాల్లో పారిశ్రామికంగా కానీ ఇరిగేషన్ పరంగా పూర్తి చేసి కాలువలు హెచ్ఎన్ఎస్ఎస్ పూర్తి చేస్తున్నారు, జిఎన్ఎస్ఎస్ ప్రతిపాదనలు వచ్చినాయి. ఇవన్నీ కూడా కడప వరకు పూర్తి చేస్తాం. ఎందుకంటే కడప తర్వాత అటవిక ఫారెస్ట్ ఏరియా ఉంది, అది క్లియరెన్స్ రావాలంటే అది టైగర్ జోన్ ఉంది కాబట్టి కొంత సమయం పడుతుందని ముఖ్యమంత్రి గారు ముందే కడప వరకు పూర్తి చేస్తామని చెప్పినారు. అన్ని రంగాల్లో కూడా జిల్లా కానీ రాయలసీమ కానీ ఈ సంవత్సర కాలంలో పూర్తి చేసేదానికి తొలి అడుగు వేశాం. ప్రతిపక్షాల గురించి మాట్లాడుతున్నా, ప్రతిరోజు ప్రభుత్వం మీద బురద జల్లే పని, ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం మీద విమర్శించడం, ఎప్పుడెప్పుడు ప్రభుత్వం మీద బురద వేస్తే అదంతా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళకి లబ్ధి చెందుతుందని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూశాం. నిన్న మాట్లాడుతున్నాడు, పాదయాత్ర చేస్తానంటున్నాడు. ఆల్రెడీ ఒక పాదయాత్ర చేశావు, రెండో పరామర్శ యాత్ర చేసినావు. పరామర్శ యాత్రలో నీ కారు కింద మనుషులు పడి చచ్చిపోతా ఉంటే ఈడ్చి పడేసి ముందుకు పోతున్న దృశ్యాలు రాష్ట్ర ప్రజలు చూశారు. శాంతి భద్రతలు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం ఇది. నీ ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేవు, అదేవిధంగా నీవే శాంతి భద్రతలు పాటించని మనిషి. పాదయాత్ర కాదు కదా, జైలు యాత్ర చేస్తారు తొందరలో జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ విషయాన్ని వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా, రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలా. ఒక సుపరిపాలన వైపు అడుగులు పడుతున్న ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని సహకరించాలా. రాబోయే ఎన్నికలకు ఇరవై తొమ్మిది ఎన్నికలు గెలిపే ధ్యేయంగా మళ్ళీ ఈ పార్టీ, ఈ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు మేము పట్టించుకోము. ప్రజల కోసం, రాష్ట్రం కోసం అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తాం తప్ప వాళ్ళు మాట్లాడే విమర్శలు మేము పట్టించుకునే పరిస్థితిలో లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ పథకాలని వెళ్తున్నారో దాని వీటిలో కూడా మీరు కూడా ప్రజలు అంటున్నారు. దీన్ని మీరేమంటారు?
సూపర్ సిక్స్
సూపర్ సిక్స్ పథకాలు మీ తొలి చేస్తామని తీసుకెళ్తున్నారు. రోజు మీటింగ్ లో కూడా అలాగే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మోసపూరిత పథకాలు చేస్తుంది, మీరు కూడా ప్రజలకి వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు.
ఒక్క విషయం చెప్తా ఉండా, సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ప్రభుత్వం ఎన్నికలప్పుడు చెప్పిందో కూటమి పార్టీలు, అవి అమలు అవుతున్నాయా లేదా అనేది ప్రజలను అడిగి తెలుసుకోమని ప్రతిపక్షాలు. ఒక సంపూర్ణ సంతోషంతో ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం చేసిన తర్వాత తల్లి తల్లిదండ్రుల్లో ఉన్న ఆనందం అంటే, పేద ప్రజలు కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరికే గత ప్రభుత్వం ఇచ్చి మిగతా పిల్లలు చదువు లేకుండా చదువు లేకుండా అవకాశం లేకుండా ఇంటి పనులకు నిమిత్తమైన, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు అంటే అంతమంది పిల్లలు కూడా బాగా చదువుకోవాలని చెప్పి సంకల్పంతో ఒక గొప్ప కార్యక్రమం చేస్తా ఉంది. ఇది ఒక చరిత్ర. మరి అది కానీ మిగతా ఎన్టీఆర్ భరోసా కానీ దీపం పథకాలు కానీ ఇవన్నీ అమలు కాలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రతిపక్షాలు అమలు అవుతున్న తీరును చూసి అమలు కాలేదని ఒక దుష్ప్రచారంతో మనుగడ సాగించాలనుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళకే వాళ్ళకి సమాధానంగానే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నెల రోజులుగా చేస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రతిపక్షాలు మాట్లాడేది మేము పట్టించుకోం. ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులు, ప్రజల నుంచి వచ్చే ఏదైనా ఇబ్బందులు ఉంటే సవరించుకొని అక్కడక్కడ లబ్ధిదారులు ఏదైనా పొరపాటున మిగిలిపోతే వాళ్ళకు కూడా ఇచ్చేదానికే ఈరోజు ఇంటింటి కార్యక్రమం.